చాలు చాలు కుర్చీ మడత పెట్టు, బటను సీఎం బాధ తీరేటట్టు. చాలు చాలు కుర్చీ మడత పెట్టు, బటను సీఎం బాధ తీరేటట్టు. డొక్కు ఫ్యాను రెక్కలేగ కొట్టు, నుంచి తరిమి తరిమి కొట్టు.
అటు
సైకిల్ పట్టు, కమలానికే సై కొట్టు.
నిలబడతారు అందరికి.
బాగున్నారా? ఎలాగైనా కొణతాల రామకృష్ణ గారు గాజు గ్లాస్ మీకు చెప్పక్కర్లేదు, మీరు కావాలేసుకుని ఉన్నారు.
కొణతాల రామకృష్ణ గెలిపించిన తర్వాత మినిస్టర్ అయితే మీరు రావాలి మళ్ళీ కంపల్సరీ రావాలి.
కంపల్సరీ కంపల్సరీ
ఏదైతే ఉందా
జై జనసేన. జనసేన కళ్యాణ్ గారు నిలబెట్టిన ఇరవై మొత్తం ఎంతమంది ఉన్నారు కదా, మొత్తం అందరూ ఎవరు గెలిచినా అందరి దగ్గరికి మళ్ళీ వస్తారు.
ఇరవై నాలుగు మంది.
అందరూ గెలిచిన ప్రతి ఒక్కరి దగ్గర ఈసారి మాక్సిమం అందరూ గెలుస్తున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పది సంవత్సరాల నుంచి ఆయన పడ్డ కష్టం మనందరికీ తెలుసు కాబట్టి ఇంకంటే ఇంక అందులో డౌట్ లేదు.
లేదు సార్, మేము ఆయనకే సపోర్ట్ చేస్తాం.
ఆహే మర్చిపోకుండా కొణతాల రామకృష్ణ గారికి గాజు గ్లాస్ గుర్తు మీద ఒకటి ఏంటండి పవన్ కళ్యాణ్ ఇంకా అందులో డౌట్ లేదు. కానీ మీరు కూడా ఇంకో పది మందికి చెప్పండి, ఆ మనం పవన్ కళ్యాణ్ గారిని నిలబెట్టిన ప్రతి ఒక్కరిని గెలిపించాలి. ఓకేనండి. ఆ అమ్మ బాగున్నారా? అమ్మ బాగున్నారా? అమ్మ కొణతాల రామకృష్ణ గారికి గాజు గ్లాస్ గుర్తు మీద ఓటేయాలమ్మా, మర్చిపోకండి. ఎమ్మెల్యే అభ్యర్థి. పైనేమో సీఎం రమేష్ గారికి బీజేపీ కమలం గుర్తు. మనం ఇక్కడ కొణతాల రామకృష్ణ గారిని పైన బీజేపీని గెలిపించుకుంటే మనకు అన్ని పనులు సక్రమంగా జరుగుతాయమ్మా, ఏ ఇబ్బంది లేకుండా. ఓకేనా? ఈసారి మనం కూటమిని గెలిపించాలి. అలాగే పవన్ కళ్యాణ్ గారు నిలబెట్టిన ప్రతి ఎమ్మెల్యేని మనం గెలిపించుకోవాలి కాబట్టి ఇక్కడ కొణతాల రామకృష్ణ గారికి ఓటేయండి అమ్మా, మర్చిపోకుండా. Thank you అమ్మా, thank you. బాగున్నారా అమ్మా? ఎలాగైనా కొణతాల రామకృష్ణ గారికి గాజు గ్లాస్ గుర్తు మీద ఓటేయాలమ్మా, మర్చిపోకుండా అమ్మా. అలాగే పైన సీఎం రమేష్ గారు బీజేపీ, ఆయనకి కమలం గుర్తు మీద ఓటేయాలా. పైన బీజేపీ గెలిచి కింద మన కూటమికి నిలబెట్టిన జనసేన అభ్యర్థి ఈయన గెలిస్తే మనకు అన్ని పనులు సక్రమంగా జరుగుతాయి. ఓకేనా? అన్ని ఏ ప్రాబ్లం ఉన్నా సాల్వ్ అయిపోద్ది, అందరికీ మంచి జరుగుద్ది. ఓకేనమ్మా, మర్చిపోకుండా. బాగున్నారా? మా మర్చిపోకుండా.
అయ్యో మా అన్నయ్యకే ఓటు, ఇంకా చెప్పక్కర్లేదు ఇక.
Thank you, thank you అమ్మా. మీరు ఇలా ఉంటే సార్ మీరు
మీరు బాగా సపోర్ట్ చేసి అన్నయ్యని అక్కడి నుంచే పెట్టాలి.
షూర్ షూర్ కంపల్సరీ మేము అదే కష్టపడతాము. మీరు కూడా మీకు మీరు ఇంకో పది మందికి చెప్పి చేయించండి అమ్మా. అమ్మా గాజు గ్లాస్ గుర్తు. అవునా? Thank you. మీరు ఆ మాట అన్నారు.
ఇష్టం ఇష్టం.
ఆ మీరే పైన ఏమో కమలం గుర్తు బీజేపీకి. రెండు అమ్మా, మర్చిపోకుండా. హాయ్ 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 బాగున్నారా? హాయ్ హాయ్
బెంగళూరు నుండి మేము సాఫ్ట్వేర్ అండి మానేసి ఉన్నాం.
వచ్చారా కళ్యాణ్ గారి కోసమేనా?
అవును,
ఆ కంపల్సరీ ఆయన నిలబెట్టిన ప్రతి ఒక్కరు మనం గెలిపించుకోవాలి కాబట్టి కొంచెం మీరు కూడా అందరూ ప్రచారం చేసి.
అలాగే.
అయితే తమ్ముడు బాగున్నారా? బాగున్నారా తమ్ముడు? తమ్ముడు అందరూ ఇక్కడ గాజు గ్లాస్ గుర్తు కొట్టారా? నేనే సార్ గాజు గ్లాస్ గుర్తు మీద, అలాగే పైన సీఎం రమేష్ గారు బీజేపీ కమలం గుర్తు మీద, ఈ రెండు. ఓకే ఓకే అండి, ఓకే అమ్మా. కమలం గుర్తు మీద ఒకటి వేయండి. ఇక్కడ జనసేన గెలిచి పైన బీజేపీ వస్తే మనకి అన్ని పనులు జరుగుతాయి అమ్మా. బీజేపీ నుంచి డైరెక్ట్ గా నిధులు అన్ని కరెక్ట్ గా వస్తాయి. ఓకేనమ్మా, మర్చిపోకు.
వెలిగించండి, వెలిగించండి అత్తయ్య.
Thank you so much అమ్మా. గాజు గ్లాస్ గుర్తమ్మా, ఇంకో పది మందికి చెప్పి చేయించండి అమ్మా. ఓకేనా, మర్చిపోకండి. మనకి పవన్ కళ్యాణ్ గారు నిలబెట్టిన ప్రతి ఒక్కరూ గెలవాలమ్మా మనకి. ఓకేనమ్మా. మీద కొణతాల రామకృష్ణ గారికి, పైన ఏమో కమలం గుర్తమ్మా సీఎం రమేష్ గారికి. మనం కింద జనసేన అభ్యర్థిని గెలిపించుకొని పైన బీజేపీని గెలిపిస్తే మనకు అన్ని పనులు కరెక్ట్ గా జరుగుతాయమ్మా. ఎలాగో పైన బీజేపీ వస్తుంది, అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి కంపల్సరీ ఈసారి కొణతాల రామకృష్ణ గారిని గెలిపించుకుంటే మన అనకాపల్లి, ఎందుకంటే ఇంతకు ముందు కూడా ఆయన డెవలప్ చేసినవి అలాగే ఉన్నాయి తప్ప మిగతా వాళ్ళు ఎవరు డెవలప్ చేయలేదమ్మా. కాబట్టి ఆయన ఓటు వేయాలని గుర్తుపెట్టు. గాజు గ్లాస్ అమ్మా, మర్చిపోకనా. ఓకే అమ్మా, గాజు గ్లాస్ అమ్మా కొణతాల రామకృష్ణ గారు, అలాగే కమలం గుర్తు పైన. Thank you అమ్మా. ఈసారి అందరూ కొణతాల రామకృష్ణ గారికి అమ్మా గాజు గ్లాస్ గుర్తు మర్చిపోకండి. ఆ అలాగేనా? ఇదిగో మర్చిపోకుండా ఈసారి కొణతాల రామకృష్ణ గారికి, అలాగే పైన బీజేపీ అమ్మ సీఎం రమేష్. ఇక్కడ ఆయన గెలిచి పైన బీజేపీ వస్తే మనకు అన్ని పనులు జరుగుతాయి అమ్మా. ఆ మీకు కరెక్ట్ గా న్యాయం జరుగుద్ది. మనం ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళందరికీ కూడా కరెక్ట్ గా న్యాయం జరుగుద్ది అమ్మా. ఓకేనమ్మా, thank you అమ్మా, thank you. బాగున్నారా?
అన్న అన్న ఇలా అంత బాగుంటుందన్న రాన్న, నువ్వు మర్చిపోతే బాగుండదు రా అన్న, ముగ్గురు మర్చిపోతా రా అన్న,
అయ్యమ్మా ఎక్కడ ఎక్కడ రారా? మధ్యలో రారా?
ప్లీజ్ అన్న.
అలా కూర్చోరా.
అది All the best అన్న.
చెప్పు ఇప్పుడు ఎంత అమ్ముతున్నావు ఇవి?
అందరూ వినండి, ఆదన్న మనందరి గురించి మన మంచి కోరుకొని మన గురించి కృషి చేసి వచ్చారు కనుక ఈ మీ అందరూ కూడా కొణతాల రామకృష్ణ గారికి మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను వేసి గెలిపిస్తారని ఆదన్న మరీ మరీ కోరుతున్నారు.
నువ్వు చెప్పు. Thank you అమ్మా, thank you so much. మీ ప్రేమకు నిజంగా ఇది గాజు గ్లాస్. ఓకే, ఎంత అమ్ముతున్నావు?
కావాలన్నా ఇస్తాను.
అరటి పండు ఒకటి ఎంత అమ్ముతున్నావు నువ్వు?
మీ మీ ప్రోగ్రామ్ ప్యాకెట్ అన్న, మీ ప్రోగ్రామ్
అవునా?
ఆయన మంచి కోరుతున్నాను.
నా నా చెయ్యి మంచిది అంటారు. నేను ఒక అరటి పండు, ఒక అరటి పండు నా చెయ్యి మంచిది. అమ్మా మర్చిపోకుండా గాజు గ్లాస్ గుర్తు మీద ఓటేయాలమ్మా కొణతాల రామకృష్ణ గారికి. అలాగే పైన ఏమో కమలం గుర్తా, మర్చిపోకుండా. అందరూ గాజు గ్లాస్ గుర్తు ఓటేయాలమ్మా. పవన్ కళ్యాణ్ గారు నిలబెట్టినటువంటి కొణతాల రామకృష్ణ గారికి మనం ఓటేయాలి, ఓకేనా? మర్చిపోకండి అమ్మా. ఆయన వస్తేనే ఇక్కడ అభివృద్ధి ఇంకా బాగా జరుగుద్దాం, ఓకేనా? గాజు గ్లాస్ అమ్మా, అమ్మా గాజు గ్లాస్ అమ్మా, గాజు గ్లాస్, గాజు గ్లాస్ గుర్తు చేయాలమ్మా. అమ్మా గాజు గ్లాస్ గుర్తు మర్చిపోకుండా అమ్మా. కొణతాల రామకృష్ణ గారికి గాజు గ్లాస్ గుర్తు మీద ఆ మర్చిపోకుండా ఒకటి అమ్మా, గాజు గ్లాస్ గుర్తు మీద అమ్మా. ఇంకొకటి పైన కమలం గుర్తు మీద బీజేపీ. ఇక్కడ కొణతాల రామకృష్ణ గారు గెలిచి పైన కమలం గుర్తు వచ్చిందంటే ఎలాగో బీజేపీ వస్తుంది కాబట్టి మనకు అన్ని పనులు సక్రమంగా జరుగుతాయి. నేను మర్చిపోకుండా మీరే దగ్గర నుంచి చేయించాలండి. మనకి సీఎం రమేష్ గారు బీజేపీ అంటే కింద కొణతాల గారు గెలిచి పైన బీజేపీ వస్తే మనకు అనకాపల్లి అన్ని పనులు జరుగుతాయి. ఈసారి పవన్ కళ్యాణ్ గారు నిలబెట్టిన అందరినీ మనం గెలిపించాలి. ఆ ఓకే అండి. మేము అనకాపల్లి కసికోట కసికోట మండలంలో అమీర్పల్లి వీధి వార్డు నెంబర్ ఎయిట్ అండి. వార్డు నెంబర్ ఎయిట్ లో ఇతను వార్డు మెంబర్ గా గెలిచాడు జనసేన తరపున. జనార్దన్ ఇతని పేరు. ఇతను వార్డు మెంబర్ గా గెలిచాడని ఇక్కడ ఎటువంటి జనసేన తరపున గెలిచాడన్న ఒకే ఒక్క ఉద్దేశంతో ఇక్కడ ఈ వార్డులో ఎటువంటి అభివృద్ధి చేయకుండా ఆపేశారండి. ఏదైనా మామూలు పనులు అయితే ఒక రకం అనుకోవచ్చు. ఇక్కడ దేవుడి గుడి కట్టాలని ఆ దేవుడి గుడి కట్టాలని ఇక్కడ చూడండి సగం కన్స్ట్రక్షన్ లో ఆగిపోయింది. ఓన్లీ ఇతను జనసేన అభ్యర్థిగా గెలిచాడన్న ఒకే ఒక ఉద్దేశంతో ఒక టెంపుల్ కట్టడాన్ని కూడా ఆపేశారంటే ఇంక అర్థం చేసుకోండి. కాబట్టి ఇలాంటి విషయాలన్నీ అర్థం చేసుకొని ఈసారి అనకాపల్లిలో గాజు గ్లాసు గుర్తు మీద ఓటేసి కొణతాల రామకృష్ణ గారిని గెలిపించండి. మిగతా ఇక్కడ ఏ ఏ పనులు జరగాలి ఏంటి అనేది మొత్తం పవన్ కళ్యాణ్ గారు చూసుకుంటారు. ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారి కింద పనిచేయడం, పవన్ పవన్ కళ్యాణ్ గారి కింద పనిచేస్తున్నారంటే దాని అర్థం పవన్ పవన్ కళ్యాణ్ గారి కింద పనిచేస్తున్నారు అంటే దాని అర్థం వాళ్ళు జేబులో డబ్బులు తీసి పెట్టడమే కానీ జేబులు నింపుకునే పనులు ఎప్పుడూ చేయరు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు నిలబెట్టిన ప్రతి ఒక్కరిని గెలిపించండి. అలాగే కూటమి అభ్యర్థులను కూడా గెలిపించాలని మనస్ఫూర్తిగా.
కడతానని
కడతానని చెప్పి కట్టలేదు వాళ్ళు.
వాళ్ళు కట్టలేదు.
శంకుస్థాపన చేసి రెడీ చేశారు. మన జయంతి గారు ఉన్నప్పుడు
ఇక్కడ శారదా నది బ్రిడ్జ్ కోసం నిధులు కేటాయించినా కూడా అది కట్టకుండా ఆ నిధులన్నీ మింగేసి ఇక్కడ బ్రిడ్జ్ కట్టలేదు. పవన్ కళ్యాణ్ గారు అనౌన్స్ చేశారు, ఇక్కడ కొణతాల గారు గెలవగానే ఫస్ట్ కంప్లీట్ చేసేది శారదా నది బ్రిడ్జే. కాబట్టి అందరూ కూడా అనకాపల్లి వాస్తవ్యులందరూ కూడా కొణతాల గారిని గాజు గ్లాసు గుర్తు మీద ఓటేసి గెలిపించాలి. అలాగే పైన సీఎం రమేష్ గారు బీజేపీ తరపు నిలబడుతున్నారు, ఆయనకు కూడా ఓటేస్తే మనము కేంద్రము టీడీపీ అందరం కలిసి ఉన్నాం కాబట్టి కంపల్సరీగా పైన నుంచి నిధులు తొందరగా వస్తాయి, ఈ బ్రిడ్జి కంప్లీట్ అవుద్ది. ఇంకా అనకాపల్లిలో ఎన్ని సమస్యలు ఉన్నాయో అన్నీ కూడా సాల్వ్ అయిపోతాయి. కాబట్టి మర్చిపోకుండా అందరూ గాజు గ్లాసు గుర్తు మీద ఓటేయండి. Thank you so much. అందరూ అందరికీ thank you అండి. అందరూ బాగున్నారా? నేను అనకాపల్లి వచ్చి టూ డేస్ అయింది. కొంచెం నల్లబడ్డానా? ఒకటి ఎండల వల్ల, రెండు అనకాపల్లిలో మన ఆడవాళ్ళు ఇచ్చిన హారతల వల్ల, అంతే. ఒకటి అలా హారతలు ఇవ్వడానికి కారణం మా మా మీద ఉన్న అభిమానం ఎంత అయితే పవన్ కళ్యాణ్ గారు కొణతాల గారి మీద అభిమానం ఎంతో, దానివల్ల ఇదంతా జరుగుతుంది అనమాట. పిఠాపురంలో కొణిదెల, అనకాపల్లిలో కొణతాల భారీ మెజారిటీతో గెలవబోతున్నారు, అందులో ఏ డౌటు లేదు. జూన్ ఫోర్త్న వచ్చే రిజల్ట్ చూసి కొణతాల అంటే అవతల ఎవరైనా వనకాల, అందులో ఏ డౌట్ లేదు మీకు. అలాంటి మెజారిటీ రాబోతుంది మనం ఎక్కడికి వెళ్ళినా సరే. కాబట్టి ముందు ఎలాంటి మెజారిటీ రావాలన్నా ఏం చేయాలన్నా మనకి ఓటు వేయడం అనేది చాలా ఇంపార్టెంట్. చాలా మంది ఆ ఓటు వేయడానికి కూడా వెళ్లకుండా ఇంట్లో కూర్చునే బ్యాచ్ ఒకటి ఉంటది, వాళ్ళ వల్ల కూడా చాలా డిఫరెన్స్లు వస్తాయి ఉంటాయి అన్నమాట. కాబట్టి ఒక ఒక అమ్మాయిని మనం పార్కుకి వెళ్ళి కలవడం మీద పెట్టే ఇంట్రెస్ట్, ఒక సినిమా కోసం థియేటర్కి వెళ్ళి నిలబడడం మీద పెట్టే ఇంట్రెస్ట్, ఒక ఓటు వేయడం కోసం చాలా మంది పెట్టడానికి ఆలోచిస్తుంటారు. కానీ ఆ అమ్మాయి కాకపోతే రెండో రోజు ఇంకో అమ్మాయి వస్తుంది, ఆ సినిమా కాకపోతే రెండో వారం ఇంకో సినిమా వస్తుంది. కానీ ఒక నిజాయితీ గల నాయకుడిని ఒకసారి మిస్ అయ్యామంటే మళ్ళీ ఐదు సంవత్సరాలు ఆగాలి. కాబట్టి కాబట్టి మనం ఒక నిజాయితీ గల నాయకుడిని ఎన్నుకోవాలంటే ప్రతి ఒక్కరూ ఫస్ట్ ఓటు హక్కును వినియోగించుకోవాలి. నేను రీసెంట్ గా కొంతమందిని అసలు ఓటు గురించి అడిగితే ఓటు అంటే ఏంటంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది కదండి, అదే కదండి ఓటు అంటే అని ఒకడు అంటాడు. అది అప్పుడు మందు బాటిల్లు మనకు డబ్బులు పంచుతారు కదండి, అదే కదండి ఓటు అంటే అని ఒకడు అంటాడు. ఆ రోజు హాలిడే వస్తుంది కదండి, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అని ఇంకొకడు అంటాడు. ఓటు అంటే అది కాదండి. ఓటు అంటే నీ నియోజక యొక్క నీ నియోజకవర్గం యొక్క అభివృద్ధి. ఓటు అంటే నీ పిల్లల భవిష్యత్తు. ఓటు అంటే నువ్వు ప్రొఫెషనల్ గా నీ ప్రొఫెషన్ మీద అమెరికానో హైదరాబాదో వెళ్ళిపోతే నీ ఊరిని కాపాడడానికి ఒకడు ఒకడు ఉన్నాడనే ధైర్యం. కాబట్టి అలాంటి ఓటును ప్రతి ఒక్కరూ డబ్బుకు అమ్ముడుపోవద్దండి. చాలా మంది చాలా రకాలుగా పంచుతారు వచ్చి ఇక్కడ డబ్బులు. కాబట్టి వాళ్ళ దగ్గర అవినీతి అవినీతి సొమ్ము చాలా ఉంటది కాబట్టి మీకు పంచడానికి వస్తారు, కానీ డబ్బుకు అమ్ముడుపోవద్దు. మనకి ఒక మాట చెప్పారు, గొప్ప మాట ఒకటి. ఒక గేదెని బేరం పెడితే యాభై వేల నుంచి లక్ష వరకు పలికిద్ది. ఒక పందిని బేరం పెడితే పదివేల నుంచి పదిహేను వేల వరకు పలికి, కానీ ఒక ఓటర్ని బేరం పెడితే ఐదు వేల కంటే ఎక్కువ, అంటే వాటికంటే హీనమా మనం. కాబట్టి ఓటు అనేది అమ్మేది కాదు, ఒక వ్యక్తి కరెక్ట్ అని నమ్మేది ఆ వ్యక్తే మన కొణతాల గారు. అలాంటి కొణతాల గారిని మీరందరూ గాజు గ్లాసు గుర్తు మీద ఓటేసి మనస్ఫూర్తిగా గెలిపించాలని కోరుకుంటున్నాను. చాలా మంది ఇప్పుడు ప్రపంచంలో ఇతర దేశాలన్నీ మన దేశం మీద యుద్ధ ఎవరైనా వచ్చి యుద్ధం చేస్తారేమో అన్న భయంతో వణుకుతూ ఉంటాయి. కానీ ఒక భారతదేశం మాత్రం ఎప్పుడూ ధైర్యంగా ఉంటది. ఆ ధైర్యానికి కారణం మోడీ గారు. అలాంటి మోడీ గారు ఒక పక్కన, ఇంకో పక్క హైదరాబాద్ గురించి ఇప్పటికీ ఇంత గొప్పగా మనం మాట్లాడుకుంటున్నామంటే దానికి ప్రధాన పాత్ర వహించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క. ఇలాంటి ఇద్దరు వ్యక్తుల్ని ఒక వ్యక్తి మాటకి కట్టుబడి ఇద్దరు ఏకతాటిపైకి వచ్చి ఒక కూటమిగా ఏర్పడారంటే అలాంటి వ్యక్తి అయినటువంటి మన పవన్ కళ్యాణ్ గారి నిజాయితీ ఎంత నిజాయితీ పరుడై ఉంటే, ఒక వ్యక్తి ఎంత నిజాయితీ పరుడై ఉంటే వాళ్ళిద్దరూ ఆయన మాట విని ఏకతాటిపైకి వచ్చి ఒక కూటమిగా ఏర్పడతారు. ఆలోచించండి. ఎందుకంటే పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా చేసిన అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క, పది సంవత్సరాలు పీఎంగా చేసిన అనుభవం ఉన్నటువంటి మన మోడీ గారు ఒక పక్క. అలాంటి ఇద్దరు వ్యక్తులు ఆ వ్యక్తి మాట నమ్మారు అంటే, ఆయనకు ఒక వాల్యూ ఇచ్చారంటే మీరెంత వాల్యూ ఇవ్వాలి గుర్తుపెట్టుకోండి. అందుకే పవన్ కళ్యాణ్ గారు అంటే అభిమానించే వ్యక్తే కానీ ఆయన్ని అనుమానించే పరిస్థితి ఉండకూడదండి. చాలా మంది డబ్బు కమ్ముడు పోతాడు, డబ్బు కమ్ముడు పోయాడు అని పవన్ కళ్యాణ్ గారు అంటుంటారు. పవన్ కళ్యాణ్ గారికి లెక్క గట్టి డబ్బిచ్చే దమ్ము ఎవరికైనా ఉందండి? ఆయనకి ఆయనకి లెక్క కట్టగల దమ్ము ఎవరికైనా ఉంటుందా? వరుస పెట్టి ఇరవై సినిమాలు తీశాడంటే ఆ నూట యాభై ఒక్క మందిని ఆయనే కొంటాడు. అలాంటి అలాంటి పొజిషన్లో ఉంటాడు పవన్ కళ్యాణ్ గారు. చాలా మంది ఇంకా మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు మాట్లాడితే ఈ మూడు పెళ్ళిళ్ళు తప్ప ఇంకేం మాట్లాడరు. అరే మూడు రాజధానుల సంగతి చెప్పండి రా బాబు అంటే ఆయన మూడు పెళ్ళిళ్ళు అంటారు. ఇంకా అదే ఇప్పుడు ఆయన చేసుకున్న పెళ్ళిళ్ళకి న్యాయబద్ధంగా విడాకులు ఇచ్చేశారు. రేపు మే పదమూడో తేదీ ఆంధ్ర ఓటర్లు మీ వైసీపీకి చేసే పెళ్లికి విడాకులు ఉండవు. తొక్కి పట్టి నార తీస్తారు, చూస్తూ గుర్తుపెట్టుకోండి. మీరు మీరు ఇంకా చెప్తారు ఇరవై ఒక్క సీట్లు ఇరవై ఒక్క సీట్లు తీసుకున్నాడని. ఇరవై ఒక్క సీట్లు తీసుకున్నోడు చూసి ఒక్కొక్కరు వచ్చ పోసుకుంటున్నారు, అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. ఆ ఇరవై ఒక్క సీట్లు తీసుకున్నోడు చుట్టూనే రాజకీయం నడుస్తుంది. ఆ ఇరవై ఒక్క సీట్లు తీసుకున్నోడు తలుచుకుంటే ఒక పార్టీని కూల్చగలడు, ఇంకో పార్టీని నిలబెట్టగలడు, వీలైతే చక్రం కూడా తిప్పగలడు. అలాంటి పవన్ కళ్యాణ్ గారి గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే డైరెక్ట్ గా సమాధానం చెప్పండి. ఈసారి పవన్ కళ్యాణ్ గారు నిలబెట్టిన ఇరవై ఒక్క మంది అభ్యర్థుల్ని దగ్గరుండి గెలిపించండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, పవన్ కళ్యాణ్ గారి కింద పనిచేస్తున్నారంటే వాళ్ళందరూ జేబులో నుంచి తీసి పెట్టే వ్యవహారం ఉంటుంది తప్ప జేబులు నింపుకునే వ్యవహారం జరగదు. అలాంటి అవినీతి జరిగే ప్రసక్తే లేదు. కాబట్టి కూటమి ఎవరైతే, అలాగే టీడీపీ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు కూడా జనసేన నిలబడ్డ ప్రతి చోట చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా అందరూ అంటే పైన ముగ్గురు నాయకులు కలిసినప్పుడు కింద చిన్న కార్యకర్తల మధ్య చిన్న చిన్న గొడవలు ఉంటాయి, అవన్నీ సర్దుకుపోవాలి. ఎందుకంటే పైన వాళ్ళు ఎంతో ఆలోచించి ఒకరికొకరు తగ్గి, వాళ్ళ స్థాయి అది కాకపోయినా సీట్ల విషయంలో అన్నిటి విషయంలో తగ్గి వాళ్ళ ముగ్గురు కలిశారంటే కింద మనం చిన్న చిన్న కార్యకర్తలు గొడవ పెట్టుకొని మనం ఆ ఓటు ట్రాన్స్ఫర్ జరగకుండా చూసుకోకూడదు. ఎందుకంటే ఓటు ట్రాన్స్ఫర్ ఖచ్చితంగా జరుగుతూనే కూటమి బలపడుతుంది, కూటమి అత్యధిక మెజారిటీతో అత్యధిక సీట్లతో విజయం సాధిస్తుంది. కాబట్టి ఓటు ట్రాన్స్ఫర్ అనేది జరగాలి. మీ మధ్య ఏదన్నా చిన్న చిన్న డిఫరెన్స్లు ఉన్నా కూడా సర్దుకొని అడ్జస్ట్ అయ్యి అందరూ కలిసిపోయి కూటమి పైన వాళ్ళు ఏం చెప్తున్నారో విని ఆ ఓటు వేయాల్సింది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఎవరైతే వైసీపీ వాళ్ళు ఏవో పథకాలు అవి ఇవి అంటారు, పొద్దున ఆడవాళ్ళ అకౌంట్లో బటన్ నొక్కితే పదివేలు పడతాయి అంటారు, కానీ సాయంత్రం మూతిప్పితే ముప్పై వేలు అవుతున్నాయి మగాళ్ళకి. ఆడి సంగతి ఏంటి? కల్తీ మద్యం, వాటి వల్ల ఎంతమంది చనిపోతున్నారో తెలుసా? మొన్న ఒక చిన్న చిన్న రాయి తగిలితే ఆయన అంత బాధపడ్డాడు. ఒక కల్తీ మద్యం తాగి ఎంతమంది కుటుంబాల్లో ఎన్ని ప్రాణాలు పోయినాయో తెలుసా? వాళ్ళందరికీ ఎలా సమాధానం? ప్రాణాలే పోతున్నాయే ఎలా? అలా ఎంతమంది ఎన్ని రకాలుగా ఆ అమర్నాథ్ అనే ఒక చిన్న కుర్రోడిని కిరోసిన్ పోసి కాల్ చేశారు, వాళ్ళ ప్రాణం కాదా? ఒక ఒక ఆవిడ్ని బలవంతంగా మానభంగం చేశారు వాళ్ళ భర్త ముందే, వాళ్ళ కాదా అండి? ఇలా ఒక అతన్ని చంపేసి డైరెక్ట్ గా డోర్ డెలివరీ చేశారు, వాళ్ళ ప్రాణం కాదా? మరి ఇంతమంది ఇన్ని రకాలుగా బాధలు పడుతుంటే మీరు ఇవన్నీ పట్టించుకోరు. ఆ ఎక్కడైనా అభివృద్ధి జరిగిందండి ఐదు సంవత్సరాల్లో? కాబట్టి ఇవన్నీ గుర్తు పెట్టుకోండి. ప్రతి చోట జనసేన నిలబెట్టిన ప్రతి చోట అభ్యర్థి గెలవాలి. అలాగే కూటమి నిలబెట్టిన ప్రతి అభ్యర్థికి ఓటు ట్రాన్స్ఫర్ జరగాలి. అనకాపల్లిలో ఖచ్చితంగా కొణతాల గారు లాంటి వాళ్ళు గెలవాలి. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి హయాంలో అవినీతి మచ్చలేని నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది కొణతాల రామకృష్ణ గారు. ఒక్క చిన్న అవినీతి మచ్చ కూడా లేదు. అలాంటి వ్యక్తి ఒక చోట నిలబడ్డాడంటే అవతలోడు కూడా క్లాప్స్ కొట్టి ఏకగ్రీవంగా ఆయనకి ఇచ్చేయాలి. అలాంటి వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తి పోటీలో నిలబడ్డాడు. ఆయన ఆయన తగ్గించుకున్నాడు. ఆయన ఒక మంత్రిగా పోటీ చేయాల్సిన వ్యక్తి, ఒక మినిస్టర్గా పోటీ చేయాల్సిన వ్యక్తి ఆయన. ఆయన ఎమ్మెల్యేగా ఆయనకి రాజకీయాలు అవసరం లేదు అనుకున్నాడు. నిజంగా రాజకీయాలు చేసి ఎంతో కొంత డబ్బులు సంపాదిద్దాం, వెనకేద్దాం అనుకుంటే ఈ ఇన్ని సంవత్సరాలు ఖాళీగా ఉండడు. ఆ రాజకీయం చేసేసి ఏదో ఒక పార్టీలో దూరేసి ఖచ్చితంగా ఆయన గెలిచేసి డబ్బులు వెనకేసుకునేవాడు. అలాంటి వ్యక్తి కాదు ఆయన, నిజాయితీగా నిలబడే వ్యక్తి. అందుకే పవన్ కళ్యాణ్ గారే దగ్గరుండి ఆయన్ని ఆహ్వానించారు. అలాంటి వ్యక్తిని మనం గెలిపించుకోకపోతే ఇంకా అంతకంటే ఇది ఉండదు. ఎందుకంటే అనకాపల్లి బెల్లం మార్కెటింగ్ సౌకర్యం జరగాలన్నా, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పథకం కింద ఎక్కువ నిధులు కేటాయించి ఎనిమిది లక్షలకు పైగా ఎకరాలు మీకు తడవాలన్నా, ఇవన్నీ జరగాలన్నా, ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళాను, మన కసింకో కసింకోట అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్తే ఒక వార్డు మెంబర్గా జనసేన అభ్యర్థి గెలిచాడు, ఒక వార్డు మెంబర్గా గెలిచాడని చెప్పి కనీసం అక్కడ టెంపుల్ కన్స్ట్రక్షన్ కూడా జరగనివ్వలేదు. నువ్వు మా నువ్వు మా వాడివి కాదు, నువ్వు జనసేన తరపున వార్డు మెంబర్గా గెలిచావు, ఆ వార్డులో ఒక్క పని కూడా జరగదని చెప్పి ఆ వార్డు మొత్తం పనులు ఆపేశారు. అలాగే ఆ శారదా నది మీద శారదా నది మీద బ్రిడ్జి కడతానని మాట ఇచ్చి ఆ బ్రిడ్జికి వచ్చిన నిధులు మొత్తం మింగేశారు. అందుకే పవన్ కళ్యాణ్ గారు మాట ఇచ్చారు, ఇక్కడ కొణతాల గారిని గెలిపిస్తే ఫస్ట్ ఆ శారదా నది మీద బ్రిడ్జి కంపల్సరీగా కట్టేస్తారు. అలాగే ఇక్కడ ఉన్న అనకాపల్లిలో ఉన్న ప్రతి సమస్య సాల్వ్ అవుతుంది. నేను ఇప్పుడు చెప్తున్నాను, అనకాపల్లిలో ఉన్న సమస్యలు పోవాలంటే కొణతాల గారు గెలవాలి, కొత్త సమస్యలు రావాలంటే మీ ఇష్టం, మీరు ఎవరికైనా ఓటేసుకోండి. కాబట్టి ఉన్న సమస్యలు పోవాలంటే ఖచ్చితంగా కొణతాల గారు గెలవాలి. అందరికీ thank you so much. కంపల్సరీగా అందరూ గాజు గ్లాసు గుర్తు మీద ఓటేసి కొణతాల గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. అలాగే రేపు పొద్దున కొణతాల గారు ఎంత భారీ మెజారిటీతో గెలుస్తాడన్నది మనం ఎప్పుడైనా మనం నిరూపించుకోవాల్సింది ఫస్ట్ నామినేషన్ అప్పుడు. నామినేషన్ అప్పుడు మన బలం చూపించాలి. రేపు పొద్దున రోడ్లు, అనకాపల్లి రోడ్లు మొత్తం నిండిపోవాలి కొణతాల గారు నడుస్తుంటే. మనందరం నామినేషన్ కి నామినేషన్ కొణతాల గారితో పాటు నేను కూడా వస్తున్నాను. మనందరం కలిసి నడుద్దాం, కొణతాల గారిని భారీ మెజారిటీతో గెలిపిద్దాం. Thank you so much.